వేదవతి అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక నిహారిక గుమ్మం దగ్గరికి రాగానే అందరూ కూడా లేచి నిలబడి చాలా షాక్ అయ్యి చూస్తూ ఉంటే కృష్ణ నిహారికను చూసి ఆనందపడుతూ ఉంటాడు. ఇక వేదవతి నిహారికతో, ఏంటి మళ్ళీ ఇక్కడికి వచ్చావు? విడాకుల విషయం మాట్లాడి మాట్లాడి రమ్మని అవనిని మీ ఇంటికి పంపించాం, అవని మీ ఇంటికి రాలేదా అని ఆ విషయం నీకు చెప్పలేదా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నిహారిక మౌనంగా ఉంటుంది. ఇక నిహారిక వెనకాలే అవని కూడా పక్కకు వచ్చి నిలబడుతుంది. ఇక నేనే తీసుకొచ్చాను అని అవని చెప్పేసరికి అందరు కూడా చాలా షాకింగ్గా అలా చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వు తీసుకొచ్చావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక నేను ఏం చెప్పి రమ్మని నిన్ను పంపాను, నువ్వేం చేసావు అని వేదవతి అవనిని అడుగుతూ ఉంటుంది. ఇంతలో లావణ్య దొంగ జాతకం అడ్డు పెట్టుకొని మన నిహారిక మనలందరినీ కూడా మోసం చేసింది, మళ్ళీ తను ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను అని లావణ్య అంటూ ఉంటుంది. వేదవతి అవనితో అసలు నువ్వు ఎందుకు తనని తీసుకొచ్చావు అని నిలదీస్తూ ఉంటుంది. ఇక అవని నిహారిక తను ఎందుకు వచ్చింది, తీసుకురావాల్సి వచ్చింది అంటే నిహారిక ప్రెగ్నెంట్, తను తల్లి కాబోతోంది అని చెప్తూ ఉంటుంది. లావణ్య, వేదవతి, శ్రీకర్ అందరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి నిజంగానే నిహారిక తల్లి కాబోతుందా లేదంటే నాటకమా అనేది రాబోయే వెబ్సైట్లో చూద్దాం.